నమస్తే, నేను పద్మిని. ఈ వీడియోని మనకు అందిస్తున్న వారు 6JVR Jamalapuram వారి రత్నాంజలి. హైదరాబాద్ లోనే అతి తక్కువ ధరల్లో నాణ్యవంతమైన జమ్స్ ని అందిస్తున్న ఏకైక సంస్థ 6JVR. It is a place of real gems with genuine price. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే Padmini.
God speaks with numbers.
Yes,
Such beautiful phrase ఇది మాత్రం.
<laughs>
రైట్,
నాకు జీవితం మీద ఎంతో నమ్మకాన్ని, పాజిటివిటీని పెంచిన వాక్యం.
బ్యూటిఫుల్ అక్క.
<laughs>
స్వస్తిక్ అనేది మనం మన సనాతన ధర్మంలో దానికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఓంకారాన్ని, స్వస్తిక్ని డోర్స్ మీద మనం జనరల్గా చూస్తూ ఉంటాం. దేవుడి గదుల్లో కూడా ఖచ్చితంగా ఉంటుంది. అయితే డోర్స్ మీద వేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా వేసుకోవాలి, వేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది?
స్వస్తిక్ సింబల్ని ఎప్పుడు కూడా పూజ గదిలో వేసుకోవాలి.
ఓ, మెయిన్ డోర్ మీద ఉండకూడదా?
ఉండొచ్చు, తప్పులేదు, పూజ గదిలో కూడా ఉండాలి.
ఉండొచ్చు.
ఎందుకు అంటే మనకి వినాయకుడితో చాలా అనుబంధం ఉండాలి ఎప్పుడు కూడా. ఆ వినాయకుడు మనని ఎప్పుడు కూడా ఆయన కరుణ కృప కటాక్షాలు మన మీద ప్రసరింపజేస్తూ ఉండాలి. అలాంటి రైట్ సైడ్ పూజ రూమ్లో మనం కూర్చున్నప్పుడు కుడి చేతికి దగ్గర చక్కగా ఇంత పసుపు తీసుకొని, నేను మామూలుగా ఇట్లా మా చాక్ పీస్ మీకు గీసి చూపిస్తాను.
ఇలా రౌండ్గా పసుపు మొత్తం అలా రౌండ్గా
రౌండ్గా గీసేసుకోండి, చక్కగా పూసేసుకోండి. అంటింది అంటలేదు అవన్నీ ఏం పెట్టుకోకండి. ఓకే, అంటుతుంది ఖచ్చితంగా.
అంటుతుంది అంటుతుంది.
టైల్స్ మీద కొద్దిగా మనం ఎలా రాస్తుంటే అట్లా వచ్చేస్తూ ఉంటుంది, పర్వాలేదు.
అవునవును.
ఓకే, కుంకుమ తీసుకొని మనం ఇప్పుడు స్వస్తికి ఎలా గీయాలనేది నేర్చుకుందాము. మామూలుగా అందరు ఏం చేస్తారంటే ముగ్గులు నేర్చుకున్న వాళ్ళకి బాగా తెలుస్తుంది, ఇట్లా ఇంటూ లాగా వేసేసి దాన్ని ఇలా ఇలా వేసేస్తారనమాట.
ఓ, ఎలా అలా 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 ఎలా?
ఇట్లా అలా తప్పుగా గీయడం ఎందుకని అలా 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 అని చెప్పేసి అనమాట.
ఓకే.
ఇంట్లో గీకేసి దాన్ని ఇలా పెట్టేస్తారనమాట ఇంకా.
ఓ, ఓకే ఓకే.
ఓకే, అలా అలా అది మనం చేయకూడదు ఒకటి. నెక్స్ట్ ఇంకోటి కూడా మనం చేయకూడదు పని ఏంటంటే ఎక్కడికక్కడ ఇట్లా మామూలుగా ప్లస్ లాగా గీసేసుకొని అలా కూడా చేయకూడదు అనమాట. మరి ఎలా గీయాలి అంటే స్వస్తి గీయడం కూడా రాదా మాకు అని అనుకోవద్దు, నేను కూడా నేర్చుకున్నాను, నేర్చుకొని మీకు కూడా చెప్తున్నాను.
రాని వాళ్ళు ఉన్నారు. మీ ప్రథమ ఆడియన్ నేను, నాకు కూడా రాదు, నేర్పించాలి.
<laughs>
నా రాని వాళ్ళు ఉన్నారు.
అదే మనకు తెలియదు కదా పద్మిని, తెలియనప్పుడు మనము చాలా మిస్టేక్స్ చేసేసుకుంటూ వెళ్తాం. ఇలా
హాఫ్ 5.
భలే గుర్తుపట్టావే, you are a good learner. <laughs>
Okay.
మళ్ళీ ఇట్లా
ఓ నైస్. ఇలా వేసుకోవాలి.
ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఇక్కడ నేను పసుపు మీద డార్క్గా వేస్తున్నాను చూడండి.
పసుపు మీద
మనం వేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఇట్లా కొనాలనేవి ఇట్లా పైకి చేసుకోవాలన్నమాట. ఓకే,
యా,
ఇట్లా కొనలు కొంచెం ఎక్స్టెంటింగ్గా ఉన్నట్టు. ఓకే, చేసుకోవచ్చు. అలా లేదు చేసుకోవడం వద్దు అనుకుంటే కనుక ముందు స్వస్తిక్ మనకి 4 దిక్కుల్ని సూచిస్తుంది. ఇక్కడ మళ్ళీ కుంకుమతోనే మనము
వావ్, అలా చుక్కల్లా పెట్టుకోవాలి.
చుక్కల్లా పెట్టుకోవాలి. ఓకేనా? ఇది స్వస్తిక్.
బ్యూటిఫుల్.
అయితే ఇలా మనము సింహద్వారం పైన గనక మనం ఇలా పసుపుతో చక్కగా ఇలా అలికేసేసుకొని కుంకుమతో చక్కగా ఇలా గీసుకుంటే కనుక చాలా బాగా కలిసి వస్తుంది. ఏమి లేదు, సింపుల్ గీయడం చాలా ఈజీ. మీరు ఇప్పుడు మామూలుగా 5 అంటే మనం ఇలా గీసుకుంటాం కదా, ఆ 5ని గుర్తుపెట్టుకోండి.
అవును, <laughs>
ఓకే, ఆ 5 గుర్తుపెట్టుకుంటే వచ్చేస్తుంది. ఇట్లా అని ఇలా అని ఈ స్క్వేర్లో 3 పార్ట్స్ వేసుకొని కిందకి అనుకోండి.
అంతే
మళ్ళీ ఇటు కూడా స్క్వేర్లో 3 పార్ట్లు వేసుకొని పైకి అనుకోండి.
అంతే.
Easy. I'm good teacher.
Beautiful. Of course yes.
<laughs> ఈ 4 ఇలా పెట్టేసుకోండి, అంతే. ఇంక మేము బ్రహ్మాండం ఏం లేదు దీంట్లో మనకి. ఓకేనా?
Right.
So ఇది కనుక మనం సింహద్వారం పైన కూడా పసుపుతో అలుక్కొని చక్కగా కుంకుమతో గనక ఇలా పెట్టుకుంటే చాలా, మీరు అంటున్నారు కదా ఎక్కడ చూసినా నేను ఇప్పుడు ఈ negative energy, negative energy, negative energy ఇది బాగా వింటున్నాను. అది అసలు ఇంట్లోకి రాదు అనేది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. నేను ఒక పనికి చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఒక 7 years క్రితం మాట చెప్తున్నాను నేను, చాలా ఇబ్బందిగా ఉంది అనుకున్నప్పుడు నాకెందుకు అప్పటికప్పుడు గీయాలి స్వస్తిక్ ఇంటికి అని అనిపించి ఇంటికి తలుపు సింహద్వారానికి పసుపుతో రాసి పెట్టాను అనమాట. పెట్టిన వెంటనే నాకు హాఫ్ అన్ అవర్లో ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది. నేను దేనికోసం అయితే భయపడుతున్నానో ఆవాంతరం అనేది తొలగిపోయింది అన్నమాట.
రైట్ అక్క.
అది
అయితే సింహద్వారానికి అంటే ఎలాగక్క, లోపల బయట?
బయట బయట
బయట అంటే మనం తలుపేసుకున్నప్పుడు కనపడుతుంది, లోపల కాదు బయట.
కనపడుతూ ఉండాలి, బయట ఉండాలి. ఇప్పుడు చాలామంది అద్దెళ్ళల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమంది మా తలుపుకి పసుపు రాశారేంటి అది ఇది అని అంటారు. అలా అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పేపర్ మీద రాసేసి పేపర్ కూడా అతికించుకోవచ్చు.
లేదు పైన సింహద్వారం పైన కూడా తప్పేం లేదు, గోడకు పసుపు రాస్తే తప్పేం లేదు. ఒక్కసారి ఒక్క చోట ఆ పైన అక్కడ రాయండి. అక్కడ కూడా మీకు ఇబ్బందిగా ఉందంటే పేపర్ మీద కూడా పెట్టుకోవచ్చు, తప్పేం.
రాసుకో పేపర్ మీద యాజ్ మనం పసుపు రాసేసి
పసుపుతో రాసేసి కుంకంతో కుంకాన్ని తడుపుకోండి.
అదే అడగబోతున్నా, కుంకాన్ని తడుపుకోవచ్చా?
కొంచెం కుంకాన్ని కొంచెం తడుపుకుంటే అంటడానికి వీలుగా ఉంటుంది.
వీలుగా ఉంది.
లేకపోతే ఆ తడుపుకోలేదనుకోండి చాలా కుంకుమ మనం నేల పాలు చేస్తాం. అలా కాకుండా చక్కగా తడుపుకొని రాసుకోండి. ఎక్కడైనా మీకు భయం అనిపిస్తుంది, తప్పు రాస్తామేమో అని కనుక అనిపిస్తే చక్కగా ముందు ఒక చాక్ పీస్తో, మా పసుపు మీద కూడా పడుతుంది చాక్ పీస్, లేదంటే ఒక పెన్సిల్తో, ఏం లేదు జస్ట్ ఇట్లా స్క్వేర్ కంప్లీట్ చేయకుండా కింద కనడం అనమాట. మళ్ళీ అట్లానే ఇట్లా స్క్వేర్ కంప్లీట్ చేయకుండా పై కనడం.
అంతే. Right right,
okay, తర్వాత ఈ 4 చుక్కలు కంపల్సరీగా పెట్టుకోవడం.
ఈజీగా అర్థమవుతుంది అక్క, ఇబ్బంది ఏం లేదు.
అదే, ఎందుకంటే సరిగ్గా చూపించండను లేకపోతే 10 సార్లు వెనక్కి ముందుకు తిప్పుకోకుండా చెప్తున్నాను అనమాట. అది.
రైట్ అక్క.
అయితే ఈ స్వస్తిక్ వల్ల మనకి ఇంకొక ఉపయోగం ఏముంది, నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుందని చెప్పాం కదా. శుభము లాభము అనేది కూడా ఈ స్వస్తిక్లో మనకి కనపడుతుంది.
రైట్.
అలా శుభం లాభం కూడా కనపడాలి అనుకున్నప్పుడు మనం ఇట్లా 2 గీతల్ని ఇలా గీసుకోవాలి,
ఓ పక్కన ఉంటాయి నిజమే, దానికి అటు ఇటు రెండు గీతలు బార్డర్ లాగా.
బార్డర్ లాగా. అది మీరు ఏం చేస్తారంటే చాక్ పీస్తో వేసేసేయండి.
ఓ <laughs>
మీకు ఇంకా కొంచెం ఓపిక ఉంది అంటే మనకి ముగ్గు వేయడానికి కూడా చాక్ పీస్ లాగానే ఉంటుంది, సద్దు అని అంటారు మా దగ్గర అయితే. చాలామంది ఇప్పుడు వేస్తున్నారు. దాన్ని కొంచెం వాటర్లలో తడిపేసి మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ముగ్గులాగా వేస్తారనమాట.
ఓకే
దాంతో కూడా గీసుకోవచ్చు, తప్పేం లేదు.
రైట్ అక్క. అయితే.